స్టీల్, అల్యూమినియంల మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్స్ విధించనున్నట్లు డొనాల్డ్ ట్రంప్ చెప్పారు. ట్రంప్ ఏమన్నారంటే, if they are charging us one thirty percent and we are charging them nothing, it's not going to stay that way. అంటే ఏంటంటే, మేము పంపిస్తున్న వస్తువులకి వాళ్ళు నూట ముప్పై శాతం సుంకాలు విధిస్తున్నారు, కానీ మేము వాళ్ళకు సంబంధించిన వస్తువుల మీద ఎలాంటి టారిఫ్స్ విధించట్లేదు. ఇక ముందు ఇలా జరిగే అవకాశం లేదు. రెసిప్రోకల్ టారిఫ్స్ గురించి మేము ఆలోచిస్తాం. అంటే పరస్పర సుంకాలు అంటే ఏంటంటే, మీరు కనుక మా వస్తువుల మీద టారిఫ్స్ విధిస్తే ఖచ్చితంగా మేము కూడా మీరు పంపించే వస్తువుల మీద టారిఫ్స్ విధిస్తాము. సో దీంట్లో ఎలాంటి మార్పు ఉండదు అని చెప్పేసి చెప్పారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు కనుక తీసుకుంటే మొత్తం టోటల్ అమెరికా ఇంపోర్ట్ చేసుకున్న అల్యూమినియంలో కెనడా నుండే దగ్గర దగ్గర సెవెంటీ నైన్ పర్సెంట్ అల్యూమినియం అమెరికాకు వచ్చింది. అంటే మేజర్గా అల్యూమినియంని అమెరికాకు పంపిస్తున్న దేశాల్లో కెనడా, చైనా, మెక్సికో ఇలాంటి కంట్రీస్ ఉన్నాయి. అలాగే స్టీల్ విషయానికి వస్తే కూడా కెనడా, మెక్సికో, బ్రెజిల్, చైనా ఇలాంటి కంట్రీస్ నుండే అమెరికాకు ఎక్కువ స్టీల్ అండ్ ఐరన్ అనేది ఎక్స్పోర్ట్ అవుతుంది. సో ఇప్పుడు ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కనుక విధిస్తే టారిఫ్ ఈ కంట్రీస్కి మీద చాలా ప్రభావం పడుతుంది. ఇక్కడ గ్రాఫ్ కనుక చూసుకుంటే రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు మధ్య అమెరికా ఇంపోర్ట్ చేసుకున్న అల్యూమినియం అలాగే స్టీల్కి సంబంధించి చార్ట్ ఒకసారి చూద్దాం. ఇక్కడ ఫస్ట్ చార్ట్లో aluminium and articles made of them. So aluminium అలాగే అల్యూమినియంతో తయారైన మిగతా వస్తువులకు సంబంధించి కెనడా నుండి అమెరికాకి fifty seven point three billion dollar worth import చేసుకుంది. అంటే అర్థం ఏంటి? Fifty seven point three billion dollars అంటే దగ్గర దగ్గర ఐదు లక్షల కోట్ల రూపాయల విలువైన అల్యూమినియం దీన్ని అమెరికా ఇంపోర్ట్ చేసుకుంది. అలాగే చైనా నుండి పద్దెనిమిది పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు. నెక్స్ట్ మెక్సికో. చార్ట్లో ఇండియా ఐదో ప్లేస్లో ఉంది, అంటే four point five billion dollar worth అల్యూమినియంని అమెరికాకు పంపించింది. ఓకే, అంటే పెద్ద అమౌంట్ ఏం కాదు అది. అలాగే ఐరన్ అండ్ స్టీల్ విషయానికి వస్తే కూడా అన్నిటికంటే ఎక్కువ ఈ రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు మధ్యలో చైనా పంపించింది. అంటే ఎంత? Eighty five point one billion dollar worth, అంటే దగ్గర దగ్గర ఏడు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయల విలువైన ఐరన్ అండ్ స్టీల్ని అమెరికాకి చైనా పంపించింది. దాని తర్వాత ప్లేస్లో మనకి కెనడా ఉంది. కెనడా ఎంత? Seventy one point four billion dollar worth పంపించింది. నెక్స్ట్ థర్డ్ మెక్సికో ఉంది, fifty eight point four billion dollar. ఈ చార్ట్లో ఇండియా తొమ్మిదో ప్లేస్లో ఉంది, అంటే ఎంత? Fifteen point six billion dollar worth మాత్రమే ఇండియా అమెరికాకు పంపించింది steel and iron. First time రెండు వేల పదహారు రెండు వేల ఇరవై మధ్యలో డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అల్యూమినియం మీద టెన్ పర్సెంట్ అలాగే స్టీల్ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ట్రాన్సాక్షన్స్ విధించారు. కాకపోతే ఏంటంటే కొన్ని భాగస్వామ్య దేశాలతో పాటు కెనడా, మెక్సికో, బ్రెజిల్ లాంటి కంట్రీస్కి డ్యూటీ ఫ్రీ ట్రాన్సాక్షన్స్ అంటే పన్ను రహిత లావాదేవీలు జరిగేలా చూశారు. అయితే తర్వాత దాన్ని జో బైడెన్ వచ్చిన తర్వాత బ్రిటన్, జపాన్ అలాగే యూరోపియన్ యూనియన్లకు విస్తరించారు. ఓకే, ఇలాంటి టారిఫ్స్ విధించడం వల్ల ఆ దేశాలకు ప్రాబ్లం ఉందంటే ఆ దేశాలు ఎక్స్పోర్ట్ చేస్తున్నాయి కాబట్టి, మరి ఇండియాకి ఏదైనా లాభమా నష్టమా అని చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇండియా పెద్ద అంత ఎఫెక్ట్గా డైరెక్ట్గా ఎఫెక్ట్ అయితే పడే అవకాశం లేదు. ఎందుకంటే last year India total produce చేసిన steel one forty five million tons. అయితే దాంట్లో అమెరికాకు వెళ్ళింది కేవలం నైంటీ ఫైవ్ థౌజండ్ టన్స్ మాత్రమే వెళ్ళింది. అంటే ఈవెన్ వన్ పర్సెంట్ కూడా మనం టోటల్ ప్రొడ్యూస్ చేస్తున్న దాంట్లో అమెరికాకి మనం ఎక్స్పోర్ట్ చేయడం లేదు. సో దానివల్ల మన మీద ఈ ఎఫెక్ట్ తక్కువ డైరెక్ట్గా చూసుకుంటే. కానీ ఇండైరెక్ట్గా చూసుకుంటే మాత్రం నష్టం ఉండే అవకాశం ఉంది. ఎందుకు అంటే ఇప్పుడు అమెరికా కనుక ఎక్కువ టారిఫ్స్ విధిస్తే కెనడా కానీ మిగతా దేశాలు ఏం చేస్తాయి, ఆ దేశానికి ఎక్స్పోర్ట్ చేయవు. సో దాన్ని వేరే కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేస్తాయి. సో అప్పుడు ఏమవుతుంది, సపోజ్ ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉందో ఇప్పటివరకు ఇండియా నుండి ఇంపోర్ట్ చేసుకుంటున్న కంట్రీస్ ఇప్పుడు కెనడా నుండి తక్కువ రేటుకే వస్తుందని చెప్పేసి కెనడా నుండి కొనడం స్టార్ట్ చేస్తే ఏమవుతుంది, ప్రైస్ అనేది పడిపోతుంది. దానివల్ల ఇండియాకి నష్టం వచ్చే అవకాశం ఉంది. అలాగే అమెరికాకి ఏంటి దీనివల్ల లాభం అంటే, ఈ కంట్రీస్ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కనుక టారిఫ్స్ విధిస్తే వాళ్ళకి మనీ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. అంటే వాళ్ళ లోటు బడ్జెట్ అనేది, డెఫిసిట్ అనేది పోతుంది. అలాగే వాళ్ళ లోకల్ మార్కెట్, డొమెస్టిక్ మార్కెట్, వాళ్ళ కంట్రీలో ప్రొడ్యూస్ చేస్తున్న ఇదే అల్యూమినియం స్టీల్ ప్రొడ్యూస్ చేస్తున్న కంపెనీస్ లాభపడతాయి. ఎందుకు అంటే బయట నుండి వచ్చే వాటికి రేట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందరూ ఆ కంట్రీ అమెరికాలో ప్రొడ్యూస్ అయిన అల్యూమినియం స్టీల్నే కొనే అవకాశం ఉంటుంది. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్స్ విధించినప్పుడు కూడా ఇండియా అమెరికాకు సంబంధించిన ఇరవై తొమ్మిది ప్రోడక్ట్స్ మీద ఆపోజిట్గా కొన్ని టారిఫ్స్ మనం కూడా వేసాం. అయితే రీసెంట్గా చూసుకుంటే ట్రంప్ ఏమన్నారంటే, BRICS countries, particularly BRICS countries ఏవైతే ఉన్నాయో అవి కనుక వాటి లావాదేవీల్ని, వాటి ట్రాన్సాక్షన్స్ని డాలర్ల రూపంలో కాకుండా వేరే రూపంలో కనుక జరుపుకున్నట్లయితే ఆ కంట్రీస్ నుండి అమెరికాకు వచ్చే ప్రతి ప్రోడక్ట్ మీద హండ్రెడ్ పర్సెంట్ వంద శాతం మేము సుంకాలు విధిస్తామని చెప్పేసి హెచ్చరించాడు. దాని తర్వాత ఆటోమేటిక్గా అన్ని కంట్రీస్కు ఈవెన్ ఇండియా కూడా మాకు అలాంటి ఉద్దేశాలు ఏం లేవు, డాలర్ని పక్కకు పెట్టే ఉద్దేశం అయితే ప్రస్తుతానికైతే మాకు లేదు అని చెప్పి చెప్పాయి. ఎందుకంటే అమెరికా కనుక అలా చేస్తే ఇండియాతో సహా బ్రిక్స్ కంట్రీస్ అన్నిటికీ కూడా నష్టం వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి. ఇలాగే ఇప్పుడు రీసెంట్గా ట్రంప్ మిగతా వాటి మీద కూడా చాలా వాటి మీద అంటే టోటల్ టారిఫ్స్ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మెక్సికో, కెనడాల మీద కూడా విధిస్తామని చెప్పాడు. అలాగే చైనా మీద టెన్ పర్సెంట్ టారిఫ్స్ ఎక్స్ట్రా విధిస్తామని చెప్పాడు. దీనివల్ల ఆల్రెడీ ట్రేడ్ వార్ అనేది స్టార్ట్ అయింది. సో దీనివల్ల ఎలాంటి కంట్రీస్ ఇంక్లూడింగ్ ఇండియా కూడా నష్టం వచ్చే ఛాన్స్ ఉంది. ఇంకా ముందు ముందు ఏం జరుగుతుందో మనం చూద్దాం.